నిన్నైతే బ్లౌజులు ఏం కుట్టలేదని చెప్పాను కదా, మొన్నటి అంతకుముందు రోజు బ్లౌజులన్నీ కూడా ఇంకా చేతి పనికి బయటకు అయితే ఇవ్వకుండా చేతి పని అయితే చేశాను. ఈ చేతి పని చేయడం అసలు మామూలు విషయం కాదండి. ఫింగర్కి మొత్తం సూది అయితే కుచ్చుకుపోయింది. ఎన్ని బ్లౌజులైనా కుడతాం కానీ చేతి పని చేయాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంకా ఏం చేయను, బయటకి ఇస్తే 15 రూపీస్ అయితే అడుగుతున్నారు. ఇంకా టైంకి అయితే మనకు అందివ్వట్లేరు అనమాట. ఇంకా అందుకని మిషన్ బాక్స్ ఖరాబ్ అయిందని చెప్పేసి ఈ 5 బ్లౌజులు అయితే చేతి పని అయితే చేశాను. ఇంకా ఎక్స్ట్రాగా ఇంకొక బ్లౌజుకు వెనక బటన్ అయితే ఉక్సు అలా ప్రిపేర్ అయితే చేశాను అనమాట. కానీ నిన్న బ్లౌజులు అయితే ఏం స్టిచ్ చేయలేదు. ఈరోజు ఏం స్టిచ్ చేయాలనేది నెక్స్ట్ షార్ట్లో చూపిస్తాను. అడగటం మర్చిపోయాను, చేతి పని చేయడం మీకు కూడా అంతే రిస్క్ అనిపిస్తుందా? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you for watching.